S R H wildfire ఐపీఎల్లో రెండో అత్యధిక టీమ్ స్కోర్. సునామీ, విధ్వంసం, వైల్డ్ ఫైర్ ఇవన్నీ సన్‌రైజర్స్ హైదరాబాద్ రాజస్థాన్ రాయల్స్ మ్యాచ్లో కనిపించాయి. హైదరాబాదు బ్యాటర్లు వచ్చిన వారు వచ్చినట్టుగా ధనాధన్ బ్యాటింగ్తో పరుగుల వర్షం కురిపించారు. దీంతో మరోసారి హైదరాబాదు టీం భారీ స్కోరు చేసింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ చరిత్రలో సన్‌రైజర్స్ హైదరాబాద్ రెండవ అత్యధిక స్కోరును నమోదు చేసింది. IPL two thousand twenty five సీజన్లో సన్‌రైజర్స్ హైదరాబాద్ రాజస్థాన్ రాయల్స్తో రెండో మ్యాచ్లో తలపడింది. హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో Rajasthan Royals తాత్కాలిక కెప్టెన్ రియాన్ పరాగ్ టాస్ గెలిచి ముందుగా బౌలింగ్ ఎంచుకున్నాడు. దీంతో మొదట బ్యాటింగ్కు దిగిన హైదరాబాద్ టీం ఉప్పల్ స్టేడియంలో పరుగుల వర్షం కురిపించింది. గత సీజన్లో రన్నరప్గా నిలిచిన సన్ రైజర్స్ తన తొలి మ్యాచ్తోనే ఈ సీజన్లో తాము ఎలాంటి ఆటను ఆడబోతున్నామనేది స్పష్టం చేసింది. మ్యాచ్ ఆరంభం నుంచి దూకుడుగా ఆడుతూ రాజస్థాన్ బౌలర్లను దంచికొట్టారు. ఆపండిరా బాబోయ్ అనేలా ఆర్ఆర్ బౌలర్ల పరిస్థితి కనిపించింది. సన్‌రైజర్స్ హైదరాబాద్ ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల ఎనభై ఆరు పరుగులు చేసి రాజస్థాన్ రాయల్స్కు రెండు వందల ఎనభై ఏడు పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. Ishan Kishan హైదరాబాద్ తరపున తొలి మ్యాచ్ను ఆడుతూ దుమ్ము రేపే బ్యాటింగ్తో సెంచరీ కొట్టాడు. నూట ఆరు పరుగులతో అజేయ సెంచరీ ఇన్నింగ్స్ను ఆడాడు. Ishan Kishan నలభై ఏడు బంతుల్లో నూట ఆరు పరుగుల ఇన్నింగ్స్లో పదకొండు ఫోర్లు, ఆరు సిక్సర్లతో అజేయంగా నిలిచాడు. ఇషాన్ కిషన్తో పాటు ఓపెనర్ Travis Head మరోసారి ఐపీఎల్లో ప్రత్యర్థి జట్లకు తలనొప్పి అని నిరూపించాడు. అద్భుతమైన బ్యాటింగ్తో ఫోర్లు, సిక్సర్లతో పరుగులు రాబట్టాడు. ముప్పై ఒక్క బంతుల్లో అరవై ఏడు పరుగుల ఇన్నింగ్స్లో తొమ్మిది ఫోర్లు, మూడు సిక్సర్లు బాదాడు. ఆ తర్వాత వచ్చిన Heinrich Klaasen పద్నాలుగు బంతుల్లో ముప్పై నాలుగు పరుగుల ధనాధన్ ఇన్నింగ్స్ను ఆడాడు. నితీష్ కుమార్ రెడ్డి పదిహేను బంతుల్లో ముప్పై, అభిషేక్ శర్మ పదకొండు బంతుల్లో ఇరవై నాలుగు పరుగులు చేయడంతో హైదరాబాద్ టీం ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల ఎనభై ఆరు పరుగులు చేసింది. రాజస్థాన్ బౌలింగ్ చెత్త రికార్డు. Rajasthan Royals బౌలర్లు ఈ మ్యాచ్లో చెత్త బౌలింగ్ చేశారు. చెత్త రికార్డును తమ ఖాతాలో వేసుకున్నారు. Jofra ఆర్చర్ నాలుగు ఓవర్లలో డెబ్బై ఆరు పరుగులు ఇచ్చాడు. మహేష్ తీక్షణ నాలుగు ఓవర్లలో యాభై రెండు పరుగులు ఇచ్చి రెండు వికెట్లు పడగొట్టాడు. ఫజల్ హక్ ఫరూఖీ మూడు ఓవర్లలో నలభై తొమ్మిది, సందీప్ శర్మ నాలుగు ఓవర్లలో యాభై ఒకటి, తుషార్ దేశ్ పాండే నాలుగు ఓవర్లలో నలభై నాలుగు పరుగులిచ్చి మూడు వికెట్లు పడగొట్టాడు. హైదరాబాదు టీం రికార్డులు ఇవే. ఈ మ్యాచ్లో సన్‌రైజర్స్ హైదరాబాద్ అద్భుతమైన బ్యాటింగ్తో ఐపీఎల్ చరిత్రలో రెండవ అత్యధిక స్కోరును నమోదు చేసింది. ఐపీఎల్ చరిత్రలో అత్యధిక టీం స్కోర్లు. నెంబర్ వన్ SRH రెండు వందల ఎనభై ఏడుకు మూడు వికెట్లు కోల్పోయింది ఆర్సీబీతో రెండు వేల ఇరవై నాలుగులో. నెంబర్ టూ SRH రెండు వందల ఎనభై ఆరు ఆరు వికెట్లు కోల్పోయింది రాజస్థాన్ రాయల్స్లో ఈ two thousand twenty five I P L సీజన్లో.
నెంబర్ త్రీ, SRH రెండు వందల డెబ్బై ఏడుకు మూడు వికెట్లు కోల్పోయింది ముంబై ఇండియన్స్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన మ్యాచ్లో. నెంబర్ ఫోర్, కేకేఆర్ రెండు వందల డెబ్బై రెండు పరుగులకు ఏడు వికెట్లు కోల్పోయింది ఢిల్లీ క్యాపిటల్స్ రెండు వేల ఇరవై నాలుగులో. నెంబర్ ఫైవ్, SRH రెండు వందల అరవై ఆరు పరుగులు తీసి ఏడు వికెట్లు కోల్పోయింది ఢిల్లీ క్యాపిటల్స్ రెండు వేల ఇరవై నాలుగులో. Record breaking totals. S R H I P L చరిత్రలో నాలుగు సార్లు రెండు వందల యాభైకు పైగా స్కోర్ చేసిన తొలి జట్టుగా రికార్డు సృష్టించింది. Ishan Kishan సెంచరీ. Ishan Kishan ఈ మ్యాచ్లో అద్భుతమైన సెంచరీ కొట్టాడు. తన కెరియర్లో తొలి ఐపీఎల్ సెంచరీ. అలాగే SRH తరపున అతనికి ఇది తొలి మ్యాచ్. Jofra Archer చెత్త bowling. Rajasthan Royals bowler Jofra Archer ఈ మ్యాచ్లో అత్యంత ఖరీదైన బౌలింగ్ చేశాడు. ఐపీఎల్ చరిత్రలో చెత్త బౌలింగ్ ఫిగర్స్గా నిలిచాయి. తన నాలుగు ఓవర్ల బౌలింగ్లో డెబ్బై ఆరు పరుగులు ఇచ్చాడు. Heinrich Klaasen మరో మైల్ స్టోన్. Heinrich Klaasen ఐపీఎల్లో వెయ్యి పరుగుల మైలురాయిని అందుకున్నాడు. ఇది ఐపీఎల్ చరిత్రలో రెండవ వేగవంతమైన వెయ్యి పరుగుల రికార్డు.